బ్రహ్మస్య ప్రథమతేజం ప్రణవం. బ్రహ్మస్య ప్రథమరూపం ప్రణవం. తం ప్రణవజాతమఖిలో విశ్వం.
జై శ్రీరామ్. తిరుమలలో చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాలలో జాపాలి తీర్థం ఒకటి. ఇక్కడ వెలిసిన ఆంజనేయ స్వామికి చాలా పురాణ ప్రాముఖ్యత కలిగిన చరిత్ర ఉంది. ఈ ప్రదేశంలో ఎందరో మహాత్ములు, యోగులు, సాధువులు సిద్ధి పొంది తరించారు. దేవతలు నడియాడిన ప్రదేశం ఈ జాపాలి తీర్థం. కేవలం దర్శనమాత్రము చేతనే పంచమహాపాతకములు, భూత ప్రేత పిశాచాది బాధల నుండి విముక్తులవుతారని స్కాంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో తెలుపబడినది. అంతటి అత్యద్భుతమైన మహిమలు గల ఈ జాపాలి ఆంజనేయ స్వామి వారి ఆలయం గురించి ఈరోజు తెలుసుకుందాం. జాపాలి దట్టమైన అటవీ ప్రాంతాల్లో అందమైన వృక్ష సంపదతో, చుట్టూ చక్కని జలపాతాలతో, దివ్య తీర్థాలతో, పక్షుల కిలకిల రావాలతో, దివ్య సుగంధాలతో, ఔషధీ వనమూలికలతో, కారణజన్మల పాదస్పర్శతో తిరుమలకు సుమారు 5 కిలోమీటర్ల దూరంలో పాప వినాశనం వెళ్ళే దారిలో ఉన్న ఒక దివ్య సుందర చారిత్రాత్మక హనుమాన్ దివ్య తీర్థరాజం జాపాలి. ఇది ఒక ప్రసిద్ధ హనుమాన్ దివ్యక్షేత్రం. జాపాలి అను మహర్షి తపస్సు చేసిన పవిత్ర ప్రదేశం అయినందున ఈ క్షేత్రానికి జాపాలి లేదా జాబాలి అని పేరు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానంతరం ఈ జాపాలి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు భక్తులు. జాపాలి తీర్థం 108 దివ్య తీర్థాలలో ఒకటిగా వెలుగొందుతూ ఉంది.
ఈ క్షేత్రం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. జాపాలి తీర్థం ఎందరో దేవతలు నడియాడని ప్రదేశం అని చెబుతూ ఉంటారు. పురాణాల ప్రకారం సాక్షాత్తు హనుమంతుడు కోసం తల్లి అంజనాదేవి తపస్సు చేసిన పవిత్రమైన ప్రదేశం ఈ జాపాలి. అందుకే ఈ క్షేత్రాన్ని ఆంజనేయ స్వామి వారి జన్మస్థలంగా చెబుతూ ఉంటారు. అలాగే శ్రీరామచంద్రుల వారు రావణ సంహారం అనంతరం సతీ సమేతంగా అయోధ్యకు వెళ్తూ ఇక్కడ స్నానం ఆచరించారని, అందుకు ప్రతీకగా శ్రీరామచంద్రుల వారు స్నానం ఆచరించిన తీర్థాన్ని రామగుండమని, సీతాదేవి స్నానం ఆచరించిన తీర్థాన్ని సీతాకుండమని ఇప్పటికీ పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ధ్రువతీర్థం అనేక ఔషధ గుణాలతో ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నీరునే ఆంజనేయ స్వామి వారి నిత్య కైంకర్యాలకు ఉపయోగిస్తూ ఉంటారు. భక్తధ్రువుడు ఆ తీర్థాన్న తపస్సును ఆచరించి భగవత్ సాక్షాత్కారం పొంది ఆకాశంలో ధృవతారగా వెలుగొందుతూ ఉంటారు. అందుకే ఇక్కడ ధృవతీర్థంలో అనేక ఔషధ గుణాలు ప్రవహిస్తూ ఉంటాయి. ఈ తీర్థంలో స్నానం ఆచరిస్తే కష్టాలు తీరుతాయని స్కంద పురాణంలోనూ అలాగే వెంకటాచల మహత్యంలో కూడా చెప్పబడింది. ఈ జాపాలి తీర్థం ఒక్కసారి దర్శనం చేసుకుంటే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. జలపాతాలు, పక్షుల కిలకిల రావాలు, ప్రకృతి ఒడిలో స్వామివారి సేద తీరుతున్నట్లుగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ దర్శించుకోవాలనే తీర్థం జాపాలి తీర్థం. ఈ క్షేత్రం ఒక్కసారి దర్శించుకుంటే కష్ట నష్టాలు ఉండవని, ఆయురారోగ్యాలతో ఉంటారని భక్తుల నమ్మకం, విశ్వాసం. ఓం నమో శ్రీ ఆంజనేయాయ నమః.